కొందరికి భగవాన్ మహావీరుని పట్ల శ్రద్ధ ఎంతో మంచి విషయం. భగవాన్ మహావీరుని పట్ల శ్రద్ధ కలిగింది, భక్తి కలిగింది. కానీ మళ్ళీ అదే మాట, ఆయనలోని గుణాలను మనలో తెచ్చుకోవడం మర్చిపోయాం. మళ్ళీ భక్తి పేరిట కోరికలే. ఒకతను చాలా ఖరీదైన పెద్ద పాలరాతి మందిరాన్ని కట్టించి అందులో భగవాన్ మహావీరుని అద్భుతమైన మూర్తిని ప్రతిష్ఠింపజేస్తాడు. చేతులు జోడించి, స్వామి మీకోసం ఇప్పటికైతే ఇంత చేశాను, ఇక నా పది కోట్ల వ్యాపారం మొదలుపెట్టాను కదా, అది బాగా నడిస్తే మీకొక బంగారు గొడుగును చేయిస్తాను అని మొక్కుతాడు. అరే, లంచం ఇస్తున్నావా భగవాన్ మహావీరునికి? రాజభోగాలన్నీ త్యాగం చేసి కనీసం నడుముకు బట్ట కూడా చుట్టుకోనంత అపరిగ్రహి ఆయన, అంతటి త్యాగి. అలాంటి వాడికి బంగారు గొడుగును ఆశ చూపుతావా? మనం ఏం చేస్తున్నామో మనకు తెలియటం లేదు. ఆయన ఏమన్నాడు? ఆయత చక్షు లోక విపస్సి, మీలోనికి మీరు చూసుకోండి, అంతఃచక్షువులు తెరుచుకోండి అని అంటాడు. విపస్సీలవ్వండి అన్నాడు. అదైతే చేయం. త్యాగానికి గొప్ప నిదర్శనం ఆయన. అది చేయం. వీతరాగులవ్వండి అంటే ఇంకా కోరికల్ని అంటిపెట్టుకుంటాం, అవి తీర్చుకునే ప్రయత్నాలే. ఇంతటి తికమక పనులు చేస్తూ కూడా ధర్మంలో ఉన్నామని అనుకుంటాం.